భోగ ఐశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే. కర్మయోగము భగవద్గీత తాత్పర్యం. అర్జున, వారి మనస్సులను ఆ సుఖములు ఆకర్షించుచుండును. అట్టి భోగ ఆసక్తులు నిశ్చితమైన మతులు కారు. సమాహితులు అంటే ఏకాగ్ర వృత్తి కలవారు కానేరని భావము. అంటే ఇక్కడ ఎవరైతే భోగ ఆసక్తులై ఉంటారో వారు నిశ్చిత మతులు కారు. అంటే వాళ్ళు సకామ కర్మలు చేస్తుంటారు, మంచి కర్మలు చేసి ఏం చేస్తారు? భోగ ఆసక్తి అంటే దాని నుంచి వచ్చేటటువంటి భోగాన్ని ఆశిస్తుంటారు. అటువంటి వారు నిశ్చిత మతులు కారు, వారు ఏకాగ్ర వృత్తి వారికి ఉండదు, వారు సమాహితులు కారు, కాజాలరు కా నేరరని భావము. అంటే కృష్ణుడు బల్లగుద్ది చెప్పినాడు, అటువంటి భోగ ఆసక్తి ఉన్నటువంటి వాడు సమాహితుడు అంటే ఏకాగ్రవృత్తి, ఏకాగ్రం అనేది అతనికి ఉండదు అని స్పష్టం చేశాడు. కాబట్టి అందరూ మంచి పనులు చేస్తూ కూడా భోగ ఆసక్తి లేకుండా జీవించడము నేర్చుకోవాలి. ఓం.